మనం ఇప్పుడు సోలారం మ్యాప్లో అయితే దిగుతా ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే టవర్ అయితే ఉంది, దిగుతాం. ఒరే స్క్వాడ్ అయితే వస్తున్నట్టు ఉంది ఇక్కడికి. ఒరే కాదు రెండు స్క్వాడ్లు రీ. ఇప్పుడు వీళ్ళ మధ్యలో మనం దిగి కిల్ కొట్టగలమా అంటే ఏమైనా ట్రై చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఏకే అయితే దొరికింది. ఏకే అండ్ ఇక్కడ షార్ట్ గన్ అయితే ఉంది. ఓకే షార్ట్ గన్ తీసుకుందాం. అరే ఎస్కేఎస్ ఇది కూడా తీసుకుందాం. మన దగ్గర సైలెన్సర్ క్యారెక్టర్ ఉంది కాబట్టి క్యారెక్టర్ లేపేద్దాం అందరినీ. ఇక్కడ మెడికల్ తీసుకున్నారు. దేవుడు డౌన్ చేస్తున్నాడు, కిల్ దింగేద్దాం. ఓకే కిల్ అయితే దింగేసాం. వీడు వీడు అరే ఏడు షాట్ మిస్ అయిపోయిందిరా. ఇప్పుడు షార్ట్ రేంజ్ కలిపి షార్ట్ గన్ తీసుకొని ఒక దింగ దింగేస్తే అరే వీడు పైనుంచి కొడుతున్నాడు. ఓకే మన అయితే ఒక ఎనిమిది డౌన్ చేసాం. ఏడు ఇంకోటి అయితే ఎనిమిది డౌన్ అయిపోయినాడు. ఇప్పుడు రెండు కిల్లు దింగేద్దాం. అది ఓకే రెండు కిల్లు వచ్చేసినాయి. మనం త్వరగా వెళ్ళి మెడికేట్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన అయితే మెడికేట్ తీసుకుంది. ఎనిమిది వచ్చేలోపు ఎనిమిదికి అయితే చూపిస్తున్నట్టు మనం మెడికేట్ వేసి వచ్చిన రేటు ఏం కాదు తగలదు. ఒరే దింగిన రేటు మొదటి స్టెప్ నా కొడుక. చా ఏం ఎనిమిది నాయన ఇలా ఒక్కసారైనా క్లచ్ కొడదాం అనుకుంటే కనీసం కింద ఉన్న కాయ కూడా కొట్టనీరు.